ఈ saree మనకు వచ్చేసి టోటల్ ఈ విధంగా మనకి క్యాట్లాగ్ ఉంటుంది. సో ఇది మనకి క్యాట్లాగ్ విత్ మనకి ఈ విధంగా స్టిక్కర్స్ కానీ మనకి బాక్స్లో వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి. అండ్ then మనకి లోపల వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్గా వచ్చేస్తుంది. సో చూడండి, ఇది మనకి బ్లౌజ్ పార్ట్. సో saree మనకు వచ్చేసి టోటల్ కట్టు ఆరు ముప్పై విత్ మనకి బ్లౌజ్తో పాటు ఇక్కడ మీకు ఈ విధంగా saree యొక్క మంచి బాక్స్ ప్యాకింగ్ వచ్చేసింది. అక్కడ మనకి కోడ్ కూడా ఉంది, గీతా గోవింద అనేసి code name V four M Geetha Govinda. Hi hello నమస్తే, welcome to Jalan Mega Mart. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని. సో ఈ రోజు మీకోసం తీసుకొచ్చాను కొన్ని నేను బాక్స్ ప్యాకింగ్ saree collections అండి, అవే silk sarees. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు వచ్చేసి అన్నీ కూడా ప్లాస్టిక్ బాక్స్ చాలా మంచి మంచి వెరైటీస్ అన్నీ కూడా ఇప్పుడు మనకి దివాళీ తర్వాత అన్నీ కూడా కొత్తగా అరైవల్ అయిపోయి మనకి వెడ్డింగ్ సీజన్ హిసాబ్సే. సో ఇవన్నీ కూడా మీరు ఈజీగా కలెక్షన్స్ అన్ని చూసుకోవచ్చు, పర్చేస్ కూడా చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్ అరైవల్స్ కాబట్టి. ఇక్కడ చూడండి, అన్నీ మీకు కాంజీవరం కానివ్వండి, సాఫ్ట్ సిల్క్లో, బనారస్లో కూడా చాలా మంచి మంచి వెరైటీస్ కూడా అన్నీ కూడా అరైవల్ అయిపోయాయి. సో ఫస్ట్ నేను చూపించే collection ఇక్కడ చూడండి, ఈ విధంగా మనకి మంచిగా ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్లో సారీ మనకి ఈ విధంగా మంచి బాక్స్ ప్యాకింగ్లో saree ఉంది. క్రీమ్ కలర్ అండ్ మనకి రెడ్ కలర్ షేడ్లో అండ్ మనకి మంచి గోల్డ్ కలర్ జరీ వివింగ్తో ఈ విధంగా టోటల్ saree ఉంది. చూడండి, మంచిగా బనారసి saree collection. సో చూడండి, ఈ saree మనకు వచ్చేసి టోటల్ ఈ విధంగా మనకి క్యాట్లాగ్ ఉంటుంది. సో ఇది మనకి క్యాట్లాగ్ విత్ మనకి ఈ విధంగా స్టిక్కర్స్ కానీ మనకి బాక్స్లో వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, మంచిగా మనకి ఈ విధంగా కొంచెం లీఫ్ ప్యాటర్న్ టైప్లో టోటల్ మనకి ఈ విధంగా వచ్చేసి వివింగ్ వచ్చేసింది. సో ఇదొక కలర్ ఇదొక కలర్ కాంబినేషన్ అయిపోయింది. సో నేను చూపించే ప్రతి శారీస్లో ఇక్కడ మీకు వచ్చేసి కలర్ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి మీ కలర్స్ కానీ తెలుసుకొని కూడా కనుక్కోవచ్చు, లేక కాంటాక్ట్ కూడా కలుసుకో తెలుసుకోవచ్చు. అండ్ ఈ యొక్క saree వచ్చేసి మనకి మంచి కనకాంబరం కలర్ షేడ్లో విత్ మనకి జాల్ కాన్సెప్ట్తో టోటల్ saree ఈ విధంగా ఉంది. అండ్ ఇది మనకి పళ్ళు పార్ట్. సో ఇది మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి మంచి ఫ్లవర్ ప్యాటర్న్. అండ్ then మనకి లోపల వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్గా వచ్చేస్తుంది. సో చూడండి, ఇది మనకి బ్లౌజ్ పార్ట్. సో saree మనకు వచ్చేసి టోటల్ కట్టు ఆరు ముప్పై విత్ మనకి బ్లౌజ్తో పాటు ఇక్కడ మీకు ఈ విధంగా saree యొక్క మంచి బాక్స్ ప్యాకింగ్ వచ్చేసింది. సో నెక్స్ట్ ఒక పీస్ బాక్స్ ప్యాకింగ్లో. సో మనకి బాక్స్ ప్యాకింగ్ అనేది ఈ విధంగా మనకి మంచిగా ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి కొంచెం మనకి ఏంటంటే పటోలా స్టైల్లో ఉంది saree.
సో చూడండి, ఈ విధంగా పటోలా స్టైల్లో టోటల్ మనకి ఈ విధంగా వచ్చేసి మంచిగా పోచంపల్లి స్టైల్లో కూడా ఈ విధంగా మంచిగా టోటల్ శారీ మంచిగా కొంచెం మల్టిపుల్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా ఆల్ ఓవర్ శారీ వచ్చేసింది. సో ఇది కూడా మనకు మంచిగా స్కై బ్లూ కలర్ విత్ మనకి మంచి డార్క్ రెడ్ కలర్ షేడ్లో టోటల్ శారీ. ఇది మనకి క్యాటలాగ్. సో కవర్ లోపల ఇక్కడ మీకు ఈ విధంగా క్యాటలాగ్ కూడా ఉంది. సో ఈ విధంగా మనకి ప్రాపర్ క్యాటలాగ్తో పాటు శారీ వచ్చేస్తుంది. The next dark shade మంచి మెరూన్ కలర్ షేడ్లో ఈ విధంగా టోటల్ శారీ ఈ విధంగా మంచిగా మనకి బాక్స్ ప్యాకింగ్లో విత్ మనకి ఈ విధంగా ఫోల్డింగ్తో పాటు ఉంటుంది. అండ్ చూడండి శారీ, ఈ కోడ్ వచ్చేసి మనకి కోడ్ నేమ్ గీతా గోవింద. ఆ కోడ్ మీకు చూపిస్తాను ఒకసారి, అది స్క్రీన్ షాట్ తీసుకొని మీకు కావాలంటే ఇది ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి అక్కడ మనకి కోడ్ కూడా ఉంది, గీతా గోవింద అనేసి code name V four M Geetha Govinda. Total saree ఈ విధంగా వచ్చేసి మనకి ఫ్లవర్ ప్యాటర్న్తో జాల్ కాన్సెప్ట్ టైప్లో టోటల్ శారీ ఈ విధంగా వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఇది పళ్ళు పార్ట్. సో మంచి ఫ్లవర్ ప్యాటర్న్తో పళ్ళు పార్ట్, మంచి కాపర్ జరీ ఈ విధంగా మనకి టోటల్ వచ్చేసింది. ఇది మనకి బ్లౌజ్ ప్లెయిన్గా మనకి మంచిగా ప్లెయిన్గా ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ వచ్చేసింది. సో ఇది ఒక శారీ. నెక్స్ట్ కొంచెం మనకి ఇదే టైప్లో మనకి silk saree ఇంకొకటి. సో చూడండి, ఇది ఈ విధంగా వచ్చేసి మనకి మంచి మెరూన్ కలర్ షేడ్లో విత్ మనకి మంచిగా రోజ్ ఫ్లవర్ ప్యాటర్న్తో టోటల్ శారీ ఈ విధంగా వచ్చేసింది అనమాట. ఇది మనకి ఈ విధంగా పళ్ళు పార్ట్. సో చూడండి ఎంత షైనీగా కూడా ఉంది మనకి టోటల్ పళ్ళు పార్ట్ అనేది ఈ విధంగా వచ్చేసింది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ విధంగా క్యాట్లాగ్. సో మనకి బాక్స్లో క్యాట్లాగ్, స్టిక్కర్స్ అండ్ మనకి ఈ విధంగా టోటల్ ఫోల్డింగ్తో శారీ వచ్చేస్తుంది. నెక్స్ట్ తక్కువ కలర్స్, బ్లాక్ కలర్ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్, చాలా రేర్ అండ్ చాలా మంచి కలర్ కాంబినేషన్. చూడండి, సో శారీ మనకి టోటల్ మంచిగా మనకి బ్లాక్ షేడ్లో అండ్ మనకి దాని కలర్ కాంట్రాస్ట్తో మనకి ఈ విధంగా మంచి red colour flower pattern and మనకి ఈ విధంగా మంచి పెద్ద ఫ్లవర్ కూడా ఈ విధంగా వచ్చేసింది. అండ్ ఇది మనకి పళ్ళు పార్ట్. సో చూడండి, అండ్ మన దగ్గర వచ్చేసి ఇవన్నీ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. మన దగ్గర మినిమం ఆర్డర్ చేయాల్సింది మీరు ఒక పది నుంచి ఒక పదిహేను వేల వరకు ఆర్డర్ చేయొచ్చు. సిఓడి కానీ మన దగ్గర అవైలబుల్లో ఉంది. సిఓడి ఎలా అంటే మన దగ్గర ఒక ట్వంటీ థౌసండ్ ఆర్డర్ చేస్తే మనం మనము సిఓడి ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వరల్డ్ వైడ్ షిప్పింగ్ చేస్తారు, నో లాంగ్వేజ్ ఇష్యూ, నమ్మకంగా ఈజీగా మీ ఆర్డర్ ఆర్డర్ కానీ ప్లేస్ చేయొచ్చు. సో ఇది ఒక బ్లాక్ కలర్ శారీ. నెక్స్ట్ కొంచెం పట్టు టైప్లో. సో ఇదేంటంటే మనకి గ్రీన్ అండ్ మనకి మెరూన్ కలర్ షేడ్లో. సో చూడండి, ఇది కూడా మనకి ఈ విధంగా మంచిగా షైనీగా టోటల్ శారీ మనకి మంచి జాల్ కాన్సెప్ట్లో కాపర్ జరీలో అండ్ మనకి మెరూన్ అండ్ మనకి మంచి స్కై బ్లూ కలర్ షేడ్లో టోటల్ శారీ విధంగా కొంచెం నార్మల్ ఈ విధంగా బిగ్ బార్డర్ టైప్లో ఉంది. అండ్ మొత్తం శారీ మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. సో ఇది మనకి పళ్ళు పార్ట్. సో ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ కొంచెం బుట్ట కాన్సెప్ట్లో ఈ విధంగా బ్లౌజ్ వచ్చేసింది. అండ్ ఇది టోటల్ శారీ.
సో ఇలాంటి శారీస్ కావాలంటే ఏం చేయాలి? స్క్రీన్ షాట్ తీసుకోండి, కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ నెంబర్కి. అక్కడ నుంచి మీరు ఈజీగా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అసలు లైక్ చేసుకుని వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.